బీటీవీ, ఇది మీ టీవీ.
Jana Sena party జనసేనానికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజ్, మాది నిజామాబాద్ డిస్టిక్, ప్రస్తుతానికి బోరబండలో ఉంటున్నాను. ఎన్నో సమస్యలు సమస్యల గురించి చెప్పుకుంటూ పోతే ఒక సమస్య కాదు, రెండు సమస్యలు కాదు, ఒక సంవత్సరం అంతా పడుతుంది. ఎందుకంటే అత్యున్నత రాజ్యాంగం మనకు ఎక్కడ లేనటువంటి లిఖిత రాజ్యాంగం మన భారతదేశం సొంతం. అలాగే అత్యంత నీచమైన కుళ్ళు కుతంత్రంతో కూడినటువంటి రాజకీయాలు కూడా భారతదేశానికే సొంతం. అందులో ఈ తెలుగు రాష్ట్రాలలో ముందంజలో ఉంటుంది. కొత్త పార్టీలు వస్తే విమర్శించడం, పాత నాయకులే కొత్త పార్టీలో వచ్చి ఆ పార్టీని భ్రష్టుపట్టించడం, అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు, ఏది గెలిస్తే అక్కడికి చెట్టు మీద కాకులాగా వాలి అక్కడ ఆ పార్టీ దగ్గర ఉంటారు. కానీ మన పార్టీలో అన్నయ్య ముందే చెప్పాడు, జంపర్స్ నో జంపర్స్ కట్టింగ్ అని. పార్టీ ఎక్కడుందయ్యా మీ jana sena party? కొంతమంది పార్టీ ఎక్కడుంది, తెలంగాణలో పార్టీ ఎక్కడుంది, ఎక్కడ ఉంది అని మార్చ్ ఫోర్టీన్త్ టూ థౌజండ్ ఫోర్టీన్త్లో ఎప్పుడు అన్నయ్య జనసేనని ఎప్పుడు చెప్పాడో అప్పుడే గ్రౌండ్ లెవెల్లోనే వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా? తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు మా పవన్ అన్నయ్య. అంతేకాదు, పేదల కష్టం, పేదల నష్టం, ఎవరి బాధ, ఎవరు కుళ్ళు కుతంత్రాలు లేవు. నిస్వార్థమైన రాజకీయాలు చేయడానికి, కొత్త నాంది పలకడానికి, ఇప్పుడున్నటువంటి సాంప్రదాయ రాజకీయాలకు చరమగీతం పాడడానికి మన ముందుకు వచ్చినటువంటి ఒకే ఒక నేత ఎవరైనా ఉన్నారు అంటే పవర్ స్టార్ pawan kalyan గారే. దీంట్లో చెప్పడానికి ఏది లేదు. ఈరోజు ఒక పార్టీ మీటింగ్ పెడితే బిర్యానీ ప్యాకెట్లు పంచాలి, బీర్లు పంచాలి, డబ్బులు పంచాలి. అయినా రారు. బలవంతంగా నొక్కి మరీ, బెదిరించి మరీ, రాజకీయాలు చేసి మరి, నువ్వు పార్టీకి రాకుంటే నీ రేషన్ కార్డు కట్, నువ్వు పార్టీ మీటింగ్కి రాకుంటే నీ పింఛన్ కట్, ఏదో ఒకటి చేసేసి అలా బలవంత పెట్టి మభ్య పెట్టి పార్టీలకు బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళ మీటింగులను, వాళ్ళ మీద వాళ్ళ ప్రసంగాలను రుద్దే ప్రయత్నాలు చేస్తున్న రాజకీయ పార్టీలు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.